నమస్తే, welcome to hmtv digital. ప్రపంచం చాలా కాలంగా నిరీక్షిస్తున్న ఫెడ్ సెప్టెంబర్ సమావేశం పద్దెనిమిదిన జరగనుంది. అయితే దీనికి వెనుక ఒక పెద్ద ఆసక్తికరమైన కథ కూడా ఉందని చాలామంది ఇన్వెస్టర్లకు తెలియదు. ప్రపంచవ్యాప్తంగా ఫైనాన్షియల్ మార్కెట్ ఫెడ్ వడ్డీ రేట్ల తగ్గింపు ఊహాగానాలను చాలా నిశితంగా పరిశీలిస్తున్నాయి. యుఎస్ ఫెడరల్ రిజర్వ్ సెప్టెంబర్ పద్దెనిమిదిన దాని బెంచ్ మార్క్ వడ్డీ రేట్లను తగ్గించవచ్చని విస్తృతంగా భావిస్తున్నారు. ఈ క్రమంలో ఫెడ్ దూకుడుగా కదలడానికి పెద్ద అవకాశం ఉందని మార్కెట్లు భావిస్తున్నందున రేటు తగ్గింపు ఇరవై ఐదు లేదా యాభై బేసిస్ పాయింట్లు ఉంటుందని ఆశిస్తున్నారు. ఇక రేట్ల తగ్గింపు తీవ్రత రాబోయే రోజుల్లో స్టాక్ మార్కెట్ల దిశను నిర్ణయిస్తుందని వారు చెప్తున్నారు. మార్కెట్లో ట్రేడర్లు పెద్ద రేట్ల తగ్గింపు ప్రకటనపై ఇప్పటికే బెట్టింగ్ వేస్తున్నారు. దీంతో గ్లోబల్ మార్కెట్లు సానుకూల దృక్పథాన్ని కొనసాగిస్తున్నాయి. ఈ క్రమంలో ఆర్థికవేత్తలు అయితే ఫెడ్ సాఫ్ట్ ల్యాండింగ్ చేసే నాలుగేళ్లలో తొలిసారి బెంచ్ మార్క్ పాలసీ రేట్లను తగ్గించాలని భావిస్తున్నారు. సెప్టెంబర్ మీటింగ్లో ఫెడ్ ఇరవై ఐదు బేసిస్ పాయింట్లను రేటు తగ్గించాలని తాము భావిస్తున్నట్లు బోఫా గ్లోబల్ రీసెర్చ్లో యుఎస్ ఆర్థికవేత్త ఆదిత్య భావే పేర్కొన్నారు. అయితే సెప్టెంబర్ పదిహేడు పద్దెనిమిదిన జరగబోయే ఫెడరల్ ఓపెన్ మార్కెట్ కమిటీ సమావేశంలో ఎంతమంది విధాన నిర్ణేతలు యాభై పాయింట్ల కోతకు ఓటు వేశారనేది గమనించదగ్గ విషయంగా ఉంది. ఇదే క్రమంలో అమెరికాలో ద్రవ్యోల్బణం ఇప్పటికీ సాపేక్షంగా ఎక్కువగా కొనసాగుతుండటంతో జాబ్ మార్కెట్ ఆశించినంత బలంగా లేవని తెలుస్తుంది. రెండు వేల ఇరవై తర్వాత తొలిసారిగా రేట్ల తగ్గింపును మార్కెట్లు ఆశిస్తున్నప్పటికీ గృహ ద్రవ్యోల్బణం ఇప్పటికీ అంత త్వరగా నియంత్రణలోకి వస్తే పరిస్థితి లేదని మింట్ సిఎఫ్డి సీఎంఓ రాజ్ పటేల్ అభిప్రాయపడ్డారు. ఇక భారతీయ స్టాక్ మార్కెట్లో రేట్ల తగ్గింపుపై తక్కువ వడ్డీ రేట్లు ఈక్విటీ విలువలను పెంచుతాయని సిద్ధాంతం ప్రతిపాదించగా చరిత్ర మరింత సంక్లిష్టమైన విచిత్రాన్ని చిత్రీకరించింది. రెండు వేల ఒకటి, రెండు వేల ఏడు, ఎనిమిది, రెండు వేల పంతొమ్మిదిలో గత రేటు తగ్గింపులు వివిధ మార్కెట్ల ప్రతిచర్యకు చూశాయి. ఈసారి కూడా అదే అవసరమని సువామా చెప్పింది. రెండు వేల పదిహేడులో ఆర్థిక ప్రతిస్పందనకు ఎఫ్ఓఎంసీ ఫెడరల్ ఫెడ్స్ రేట్స్ కోసం తన లక్ష్యాన్ని రెండు వేల ఏడు చివరిలో నాలుగు పాయింట్ ఐదు శాతం నుంచి సెప్టెంబర్ రెండు వేల ఎనిమిది ప్రారంభంలో రెండు శాతానికి తగ్గించింది. రెండు వేల ఎనిమిది ఎఫ్ఓఎంసీ దాని వడ్డీ రేట్ల తగ్గింపులను వేగవంతం చేసింది. ఎఫ్ఓఎంసీ డేటా ప్రకారం సంవత్సర కాలానికి సున్నా నుంచి ఇరవై ఐదు బేసిస్ పాయింట్లు లక్ష్య శ్రేణి రేటును దాని ప్రభావవంతమైన అంతస్తుకు తీసుకువెళ్ళింది. ఇక అమెరికాలో మాంద్యంలోకి వెళుతుందా అనే ప్రశ్నపై స్ట్రాటజిస్ట్ డేటా ప్రకారం డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటికి పడిపోవడానికి అరవై రెండు పాయింట్ తొమ్మిది శాతం సంభావ్యత ఉంటుందని అంచనా వేయబడింది.